నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భూములను దోచుకునేందుకే జగన్ ప్రభుత్వం టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాష్ట్ర TDP ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ TDP ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు ఆరోపించారు. గుట్టు చప్పుడు కాకుండా అక్టోబర్ నుండి అమల్లోకి వచ్చేలా జీవో నంబర్ 512 జారీ చేశారని అన్నారు. ఈ చట్టంతో ఉద్దేశం ప్రజల స్థిరాస్తుల విషయంలో వివాదాలు ఏర్పడినప్పుడు ఆ వివాదాలను పరిష్కరించే అధికారం సివిల్ కోర్టుల పరిధిలో నుండి తప్పించి ప్రభుత్వం ఏర్పాటు చేసే జిల్లా స్థాయి ట్రిబ్యునల్ అధికారం ఉంటుందని వివరించారు. ట్రిబ్యునల్ ఉత్తర్వులపై నేరుగా హైకోర్టుకు మాత్రమే అప్పీలు చేసుకునే అధికారాలిచ్చారని, సామాన్యుడు హైకోర్టులో పిటిషన్ వేయడమంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం కాకుండా చాలా ప్రయాసతో కూడుకున్నది అని వివరించారు. ఈ చట్టం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం నియమించే ల్యాండ్ టైటిలింగ్ అధికారి నమోదు చేసే హక్కు రిజిస్టర్లో ఒక్కసారి భూ హక్కుదారుడి పేరున నమోదైన తర్వాత ఎవరికైనా అభ్యంతరం ఉంటే జాయింట్ కలెక్టర్ నేతృత్వంలో జిల్లా స్థాయిలో ఏర్పాటయ్యే రెవెన్యూ ట్రిబ్యునల్లోనే తేల్చుకోవాల్సి ఉంటుందని తెలిపారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
ప్రభుత్వం భూములు దోచుకునేందుకే భూముల టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. ఇది చిన్న సన్నకారు రైతులకు పెనుముప్పుగా మారుతున్నట్లు సందేహం లేదు. ల్యాండ్ టైటిలింగ్ రద్దు చట్టాన్ని రద్దు చేయాల్సిందే. భూములు దోచుకునేందుకే జగన్మోహన్ రెడ్డి గారు ప్రణాళికల్లో భాగమే ఈ టైటిలింగ్ యాక్ట్. మరి రైతుల యొక్క ఆస్తులు, ప్రజల యొక్క ఆస్తులు ఈ చట్టపరిధిలోకి తీసుకొచ్చి దానిని అధికారుల కంట్రోల్లోకి తీసుకెళ్ళటం రేపు వాళ్ళ యొక్క భద్రతకే తూట్లు పొడిచినట్లే. దీని వెనకాల ఉద్దేశం కేవలం వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుని రేపు వారికి కావలసినట్టుగా ఈ భూముల మీద ఆధిపత్యం చెలాయించడానికి, దోచుకోవడానికే ఈ చట్టాన్ని తెచ్చినట్టుగా ఉంది. మరి జీవో 512ను రద్దు చేయాల్సిందే. మరి చిన్న సన్నకారు రైతుల యొక్క మరి ఏదైనా వివాదాలు తలెత్తితే మరి యొక్క అధికారులు చేతిలోకి వెళ్ళి వాళ్ళ తర్వాత మళ్ళా ట్రిబ్యునల్కి అప్పీల్ చేసుకోవాలి, ఆ వివాదాలు పరిష్కారం చేయాలని అంటే అని చెప్తూ ఉన్నారు. అంటే వివాదాలు పరిష్కారం చేయడానికి ఇదివరకు గతంలో చిన్న దిగువ స్థాయిలో సివిల్ కోర్టులో పరిష్కారం అయ్యాయి. దానికోకుండా ఒక 25 ట్రిబ్యునల్స్ పెట్టారు. ఆనాడు 500 కింద స్థాయి కోర్టులు ఉన్నప్పుడే పరిష్కారం కానటువంటి కేసులు కేవలం 25 ట్రిబ్యునల్స్, అది కూడా అధికారుల చేతుల్లో ఉండే, ప్రభుత్వం చేతిలో ఉండే, అధికారం ఎవరికి ఉంటే వాళ్ళ చేతిలో ఉండేవే. వాళ్ళకి అప్పగించడం అనేది మరి రైతుల ఆస్తుల యొక్క భద్రతని దెబ్బకొట్టినట్టే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ చట్టాన్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. సన్నకారు రైతులు ఇప్పుడు చూస్తా ఉన్నాం, ప్రభుత్వం పెద్ద స్థాయిలో కూడా ఏదైనా వివాదాలు వస్తే 22A కింద పెట్టి అవి తొలగించుకోవాలంటే పెద్ద స్థాయి వ్యక్తులే అనేక రకాల ఎక్కడ పోలే హైకోర్టుకి లక్షలాది రూపాయలు ఖర్చులు పెట్టి కోర్టుకి వెళ్ళే పరిస్థితి. అలా చిన్న సన్నకారు రైతులు ఏ విధంగా కోర్టులకు వెళ్తారు, వివాదాలు ఏ విధంగా పరిష్కారం చేసుకుంటారు? మీరు ఈ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి రైతులను ఉద్ధరించడానికా, రైతుల్ని నిండా ముంచడానికా? మరి అందరూ ఆలోచించాలి, దీన్ని అందరూ ఖండించాలి. దీనికోసం న్యాయ పోరాటానికైనా సిద్ధపడతాం. ఈ యొక్క చట్టాన్ని రద్దు చేసే వరకు కూడా తెలుగుదేశం పార్టీ రైతుల పక్షాన్ని నిలబడుతుందని తెలియజేస్తా ఉన్నాను.